ఆనం విజయ్ కుమార్ రెడ్డి రూరల్ నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జిగా వచ్చిన తరువాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని నాయకులకు, కార్యకర్తలకు ఒక ధైర్యం వచ్చిందని, గడిచిన 8 నెలల కాలంలో అధికార పార్టీలో ఉన్న నాయకులు దౌర్జన్యాలకు పాల్పడుతూ అరాచకాలు చేస్తున్నారని, నాయకుల వలన బ్రతికే పరిస్థితులు లేవని, ఈ సందర్భంగా 200 మందికి పైగా రూరల్ నియోజకవర్గంలో వైసీపీలోకి భారీ ఎత్తున ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలు చేరారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్న అందరినీ ఆప్యాయంగా పలకరించి వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు చెవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ మదన్ మోహన్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి రావు శ్రీనివాసరావు, నారాయణ రెడ్డి, ఇక్బాల్, నవీన్ రెడ్డి, నాగిరెడ్డి, రజాక్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాలే ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, లాలే ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, లాలే ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఎక్కువైన అందరూ ప్రవీణ్.
అన్న చూడ.